Welcome to Siri vlogs. మనం ఇప్పుడు దోసకాయ పచ్చడి ఎలా చేద్దాం చూద్దాం. పచ్చి దోసకాయలతో తెలంగాణ స్టైల్లో ముక్క కరకర అంట, మామిడికాయ ముక్క ఎలా ఉంటుందో అలా మంచిగా ఉంటుంది టేస్ట్. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాం. ఖాళీ కళాయిలో ఇప్పుడు కొంచెం తగినంత మెంతులు తీసుకుంటున్నాం. ఆ మెంతులు వేసుకొని వేపుకుంటాం. అవి బాగా వేగిన తర్వాత వాటిని సపరేట్ చేసుకుంటాం. మనం స్పూన్స్ అంతా జీలకర్ర వేసుకుందాం. కొంచెం ఎక్కువ వేసుకున్నాం ఏం కాదు జీలకర్ర. దీన్ని కూడా బాగా వేంపుకొని తీసుకొని ఆరబెట్టుకుందాం. అంతలోపు వేగిన తర్వాత ఇది మిక్సీ వేసుకున్నాం. ఇందాక మెంతులు జీలకర్ర రెండు వేడి చేసాం కదా, బాగా వేంపుకున్నాం కదా. వేంపుకున్న వాటిని తర్వాత మిక్సీ చేసుకొని ఇలా పొడి చేసుకున్నాం. నేను ముందే కట్ చేసేసాను, మీకు చూపించడం మర్చిపోయాను. దోసకాయ బాగుంటుంది వాళ్ళది, ఎంతో గట్టిగా ఉండి స్టైల్ కూడా వేరేగా ఉంటుంది దోసకాయ. ఈ దోసకాయలను కట్ చేసుకున్న తర్వాత మనం ఇలా పీసెస్ పీసెస్గా అయితే కట్ చేసుకున్నాం.
రాత్రి కోసి పొద్దున్న పొద్దున్న కోసి
కొంచెం పసుపు ఉప్పు వేసుకుంటాం. వేసుకొని ఒక ఫైవ్ అవర్స్ లేకపోతే అలా మనం కొద్దిసేపు ఉంచుకుంటే మంచిగా ముక్కకు పట్టుద్ది. తర్వాత బాగా మనం కాకరకాయలు ఎలా పిండేస్తాం అలా పిండేసి ఇలా ఆరబెట్టుకుంటాం, వాటర్ లేకుండా మొత్తం. చూడండి, వాటర్ లేకుండా మొత్తం ఇలా డ్రై అయిపోతుంది. అంటే కొద్దిగా ఉంటుంది మామూలుగా. బాగా ఆరబెట్టుకుంటాం కాకరకాయలు కారం చేసుకునే విధంగా చేసుకున్నాక మనం ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం. ఇందాక మనం కట్ చేసుకుని పెట్టుకునేవి ఉన్నాయి కదా, ఇప్పుడు ఆ రెండు కిలోల దోసకాయ దోసకాయలకి మనం మనం కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, చున్నీలపాయలని ఇలా మనం పేస్ట్గా చేసుకోవాలి. చున్నీలపాయలు ఇది తీసి ఇంకేం వేయం, అల్లం వెల్లిగడ్డ వేయం, ఓన్లీ చున్నీలపాయలని ఇలా పేస్ట్గా చేసుకుంటాం. తర్వాత ఎండు మిరపకాయల్లో మిర మిరపకాయ విత్తనాలు ఉంటాయి కదా, ఈ టేస్ట్ బాగుంటాయి, ఇవి వేసుకుంటాం. ఇప్పుడు పెనం పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని ఆయిల్ హీట్ చేసుకుంటాం. ఇప్పుడు ఆయిల్ పెట్టుకొని ఆయిల్ ఇది ముట్టించుకున్నాం మనం స్టవ్ని. ఇప్పుడు ఇది బాగా హీట్ అవుతుంది కదా ఆయిల్, మనం తిర తిరమాత వేసుకుంటాం, అదే పోపు వేసుకుంటాం కదా. అయిన తర్వాత మనం ఆయిల్ హీట్ అయిందో లేదో చూసుకొని అవుతుంది ఇప్పుడే ఫ్రెండ్స్. ఇప్పుడు ఇది చూడండి, మొత్తం బుడగలు కూడా పైకి వచ్చినాయి, ఇదిగో పొగలు వస్తున్నాయి, వేడైంది ఆయిల్. ఇప్పుడు మనం ఇదిగో మనం ముందుగా తీసి పెట్టుకున్న మిరపకాయ విత్తనాలు ఉన్నాయి కదా గింజలు, వాటిని వేస్తున్నాం.
వేడి కానీలే.
అది అలా అవుతున్నాయి. ఇప్పుడు మనం జీలకర్ర ఇందులో ఏమైనా డస్ట్ ఏమైనా ఉంది అని చూసుకొని పెట్టుకున్నాం. మేము డీమార్ట్లో తెచ్చాం, బాగానే ఉంది ఫ్రెష్గానే. ఆవాలు వేస్తున్నాను ఇప్పుడు తగినంత, ఇందా తీసి పెట్టుకున్నాం మనం.
వాటితో పాటు కొద్దిగా అయినాయి అవి కూడా. ఇప్పుడు జీలకర్ర రెడీ చేసి పెట్టుకున్నా నేను ఇందాక, ఏమైనా రాళ్ళు అలా ఉన్నాయని చూసుకొని అది ఎంత అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు ఇంకా మా ఆపేస్తున్నాను. ఇప్పుడు అవన్నీ ఆవాలు జీలకర్ర ఉన్నాయి కదా, ఈ చిటపట అని సౌండ్ వస్తున్నాయి కదా, ఇప్పుడు ఇంకా ఆపేస్తాను స్టవ్. అలా ఆపేయడం వల్ల మనం మాడిపోకుండా కానీ అంత బాగుంటుంది టేస్ట్. నేను అల్లం వేయలేదు కదా, అది ఎందుకు అని అనుకుంటారు. ఇప్పుడు ఆయిల్ హీట్ మీద ఉంది కదా, ఈ అల్లం ఇప్పుడు ఏం చేస్తానంటే ఇది అదే అదే చున్నీల్పాయలు ఇందాక తీసుకొని పెట్టుకున్నా కదా, సారీ, ఆ చున్నీల్పాయలని ఇలా పేస్ట్ ఉంది కదా, వేయలేదు ఇంకా అది. ఇప్పుడు ఆయిల్ హీట్ హీట్గా ఉంది, అందుకని ఇవన్నీ వేసాం కాబట్టి ఒక కొంచెం సేపు ఆగితే కొంచెం హీట్ తగ్గుద్ది. హీట్ తగ్గినాక వేస్తే అల్లము మంచి టేస్ట్గా ఉంటుంది, లేకపోతే మాడిపోద్ది. అందుకని కొంచెం సేపు అయినాక అల్లం వేస్తాను. అంతసేపు నేను హోల్డ్లో ఉంచుతున్నాను ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం అని టూ టైమ్స్ అన్నాను నేను, అల్లం అసలు లేదు, ఓన్లీ చిన్నుల్లిపాయలే. నేను అల్లం అనే ప్లేస్లో చిన్నుల్లిపాయలుగా మీరు కన్సిడర్ చేయండి. బయట షాపుల్లో కానీ ఇక్కడ అంత అల్లం ఎల్లిగడ్డ అల్లం ఎల్లిగడ్డ విని విని నాకు అల్లం ఒకటి ఫస్ట్ వస్తుంది. మనం వేస్తుంది ఓన్లీ ఉల్లిపాయలే, చిన్న ఉల్లిపాయలే, అల్లం అసలు వేయలేదు కొంచెం కూడా. గొడ్డు కారం, గొడ్డు కారం అంటాం. ఈ గొడ్డు కారాన్ని మనం వంద గ్రాములు గొడ్డు కారం తీసుకుంటే ఆరు గ్రాములు ఉప్పు, లేకపోతే మనకు అలా తెలియదు అనుకుంటే ఒక గ్లాస్ తీసుకొని ఆ గ్లాసు నిండా కారం తీసుకుంటే, ఇప్పుడు సపోజు ఇప్పుడు టీ గ్లాస్ ఉంది, ఈ గ్లాస్ నిండా కారం తీసుకుంటే అలా వేసుకుందాం మనం. ఇప్పుడు గిద్దె గిద్దె కారానికి అరగిద్దకి కొంచెం ఎక్కువ ఉప్పు వేసుకుంటాం. ఇప్పుడు రెండు కిలోలు మనం దోసకాయలు తీసుకున్నాం కాబట్టి గిద్దెన్నర కారం తీసుకున్నాం. గిద్దెన్నర కాబట్టి మనకి అరగిద్దె కన్నా కొంచెం ఎక్కువ సాల్ట్ తీసుకుంటాం, అంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ సాల్ట్ తీసుకొని వేసుకుంటాం. లేకపోతే మనం తర్వాత కొంచెం టేస్ట్ చూసుకొని కారం అది మనం ఎక్కువ తింటాం అనుకుంటే కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు. సాల్ట్ అది మనం తర్వాత చల్లుకోవచ్చు, కొంచెం సాల్ట్ అది చేసుకుంటాం. ఈ రెండు ఇలా చేసుకున్నాం మనం. ఓన్లీ గిద్దె కారం తీసుకున్నాం కదా, గిద్దె కారం కారానికి మనం ఆవు పిండి రెండు స్పూన్లు వేసుకుంటాం. దోసకాయ ముక్క ఏంటంటే కరగ్గా రాకుండా ఉండాలి. అదే మనకి స్పై స్పైసీగా అంటే క్రంచీగా అంటే కరకర అంటారు కదా, అలా రావడం కోసం ఆవు పిండి వేసుకుంటాం మనం. ఇంకా ఆవు పిండి ఫ్రెండ్స్ మీరు ముందుగా రెడీ చేసుకొని పెట్టుకోండి. కారము, ఉప్పు, ఆవు పిండి, ఇందాక మెంతులు జీలకర్రని మనం ఏంపుకొని మిక్సీ చేసుకున్నాం కదా, ఇవన్నీ ఇవన్నిటిని మిక్సీ చేసుకుంటాం. ఇప్పుడు ఇది మెంతులు జీలకర్ర ఇది పేస్ట్ మనం చేసుకొని పెట్టుకున్నాం కదా, అది మిక్సీ పట్టి రెండు స్పూన్లు వేసాం అది. ఇప్పుడు ఇందాక ఉన్న మనం అల్లం అదే చిన్నుల్లిపాయలు ఉన్నాయి కదా, అది ఒక స్పూను ఒక స్పూన్ వేస్తున్నాం.
ఇప్పుడు మనం ఇందాక ఇదిగో రెడీగా చేసుకున్నాం కదా, ఆవాలు జీలకర్ర అన్నింటినీ మిరపకాయ విత్తనాలని వేంపుకున్నాం కదా నూనెలో. ఇప్పుడు ఆయిల్ ఆరిపోయింది చూశారు కదా, ప్లెయిన్గా ఉంది. ఇప్పుడు ఈ అల్లం వెల్లిగడ్డని ఆరిపోయిన దాంట్లో ఎత్తుకుందాం. ఇలా ఉంటుంది ఫ్రెండ్స్. మీకు అంతగా మరి అంటే మరీ ఆరిపోయింది అనుకుంటే ఆయిల్ కొంచెం హీట్ చేసుకోండి లైట్గా. ఇలా కానీ ఇలా ఉంటుంది లైట్ వేడి మీద. ఇందాక కారం ఇవన్నీ వేసుకున్నాం కదా ఫ్రెండ్స్, వీటిని ఇలాగా మొత్తం కలగలుపుకున్నాను, ఇంకా అన్నీ కలుపుకున్నాను. మొత్తం ఆగిపోయింది ఫ్రెండ్స్ చూడండి, కదిలి ఒకసారి. అదిగో ఇందాక మరీ తగ్గిందని కొంచెం హీట్ చేసి మళ్ళీ వేసాం కదా అల్లం వెల్లిగడ్డ. అసలు మాడిపోలేదు చూడండి అల్లం వెల్లిగడ్డ ఎలా ఉందో. చిన్నుల్లిపాయలు ఫ్రెండ్స్, నేను అల్లం అల్లం అంటున్నాను. ఓ చూడండి చిన్నుల్లిపాయలు పేస్ట్ వేసాం కదా, అసలు అది మాడిపోలేదు ఏమీ లేదు, ఎలా ఉందో అలానే ఉంది. కొంచెం ఫ్రై అయింది, మెత్తగా ఇలా అంటుంది మా అమ్మ. మొత్తం మొత్తం దాంట్లో ఉన్న గిన్నెలో కూడా తుడిచేసి ఆయిల్ని ఆ కారం వేసేసింది. ఇప్పుడు ఆ ముక్కలు తీసి వేద్దాం. వాటర్ లేకుండా మంచిగా ఆరబెట్టుకున్నాం, వేస్తున్నాం. ఇలా దోసకాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నప్పుడు గింజలన్నీ తీసేసుకొని పెట్టుకోవాలి. ఒకటి రెండు ఉంటే ఏం కాదులే, కానీ మరీ ఎక్కువ ఉంటే కొద్దిగా అది చిన్నపిల్లలకు కానీ ఎవరికైనా కొంచెం ఇరిటేటింగ్ ఉంటుంది తినడానికి, ఇబ్బందిగా ఉంటుంది. ఆ ఇత్తనాలు మనకు పప్పులు వేసుకున్నప్పుడు ఇత్తనాలు తింటుంటే ఎట్లా ఉంటుంది, నోటికి తగులుతూ ఉంటాయి. అందుకని మొత్తం ఇప్పుడు అన్నీ వేసుకున్నాం. ఇంకా ఇప్పుడు దాన్ని కలపగలుపుకుంటాం మొత్తం. ఇలా బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్ మొత్తాన్ని, అన్ని ముక్కలు కారం పట్టినట్టు కలుపుకున్న తర్వాత ఒక మూడు గంటలు త్రీ అవర్స్ని మనం పక్కన పెట్టుకుంటే ముక్కల్ని. ఇప్పుడు ఆయిల్ ఇందాక ఉంది కదా కారానికి పట్టిన ఆయిల్, అది వచ్చేసి పైకి తేలినట్టు కొంచెం ఆయిల్ ఆయిల్గా పైకి వస్తుంది కొంచెం. అలా వస్తే పర్లేదు. మనం ఆయిల్ సరిపోలేదు అనుకున్నప్పుడు కొంచెం ఆయిల్ మళ్ళీ కళాయిలో కొంచెం తీసుకొని హీట్ చేసుకొని ఆయిల్ని ఆయిల్ వేడి తగ్గిన తర్వాత ఆయిల్ని ఇందులో కలుపుకోవాలి. ఇంకంతే, మనకి రుచికరమైన పచ్చడి రెడీ అయిపోతుంది. కారం ఉందో లేదో చూద్దాం మనం. బాగుంది ఫ్రెండ్స్. ఇష్టం కాబట్టి ముక్కలు ఎక్కువ తింటా కాబట్టి ముక్కలు ఎక్కువ ఉంచుకున్నాను సార్. మీకు ఎవరికన్నా కారం ఎక్కువ కావాలంటే కొంచెం కారం కారం తక్కువ ఉన్న కారాన్ని యాడ్ చేసుకుంటే మనకి మంచిగా ఉంటుంది.
మామిడికాయ పచ్చడిలో నూనె.
మనకు మామిడికాయ పచ్చడిలో చేసుకున్న తర్వాత నూనె వస్తుంది కదా, పైకి తేలుతుంది కదా, ఊరుతుంది కదా, అట్ట ఊరుతుంది కొద్దిగా. ఇంకింతే ఫ్రెండ్స్, మనకి దోసకాయ పచ్చడి రెడీ అయిపోయింది. Thanks for watching.
ఫ్రెండ్స్ ఇదిగో మనం ఇందాక మనం త్రీ అవర్స్ అనుకున్నాం కదా, ఇలా ఉన్న తర్వాత ఇలా ఆయిల్ అనేది వస్తుంది, చూశారు కదా. ఇంకో ఇలా ఆయిల్ ఊరుతుంది ముక్కకి.
ఇస్తానన్నాడు, ఇయ్యలేదు, రాలేదంట.
Thanks friends for watching.
అది ఇదే నేను కూడా చేశానన్నా
దోసకాయ పచ్చడి మంచి కరకర అంటుంది, బాగుంటుంది.
మొన్ననే.